జేబీ మిత్రులారా, మనం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే ఒక చక్కటి మాట మాట్లాడారు. మనం అందరం విన్నాం. అదేంటిదంటే, అవినీతి చేసేవారు ఎటువంటి వారైనా, ఎంత పెద్దవారైనా, ఎంత చిన్నవారైనా చర్యలు తీసుకోవాల్సిందే, శిక్షించవలసిందే అని ప్రతిఘటించడం అన్న విషయం అందరము టీవీలో చూసినాము. అయితే మేము దానికి స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా అవినీతి చేసేవారిని ఖచ్చితంగా శిక్ష పడాలి. ఎందుకంటే ఇంకోసారి చేయకూడదు కాబట్టి. అయితే పవన్ కళ్యాణ్ గారికి మేము కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు చివరి దాకా ఇదే మాట మీద ఉండాలి. ఉంటే మీరు ఒక అందరి నాయకులలాగా కాకుండా మీరు ఒక ప్రత్యేకమైన నాయకులుగా ప్రజలు గుర్తిస్తారు. అదే ఈరోజు చెప్పినట్టుగా కొద్ది రోజులుండి మీ అవసరాల కొద్ది ఉండి మాట్లాడితే మీరు న్యాచురల్గా మామూలు నాయకుల లెక్కనే అందరికీ అర్థమైపోతుంది. మేమేమంటున్నామంటే, మీరు తీసుకున్న ఈ ఒక ఉదాహరణ కూడా మీరు అక్కడ చెప్పారు. ఏంటిదని ఉదాహరణ చెప్పినా అంటే, ఒక కానిస్టేబుల్కు ఒకవేళ కానిస్టేబుల్ అవినీతి చేస్తే ఆయనకు శిక్ష పడుతుంది. ఎందుకంటే ఆయన బలహీనుడు కాబట్టి, ఆయన చిన్న ఉద్యోగం కాబట్టి ఆయనకు మాత్రం ఖచ్చితంగా మనం శిక్ష వేస్తాం, చర్యలు తీసుకుంటాం. కానీ ఒక నాయకుడు కానీ, ఒక బలవంతుడు కానీ, ఒక సంపన్నుడు కానీ ఆయనకు మాత్రం ఒకవేళ తప్పు చేసినట్టయితే శిక్ష వేయడానికి వెనుకాడతాం. శిక్ష పడకుండా తప్పించేయడానికి మనమే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇలాంటి విషయాలలో ఖచ్చితంగా ప్రజలకు కూడా లేకుంటే చిన్న ఉద్యోగులకు కూడా ఆ అపోహ పోవాలి అంటే మనం ఎవరికైనా సమానమైన శిక్ష, తప్పు చేసిన ఎంతటి పెద్దవాడైనా చిన్నవాడైనా మనం ఖచ్చితంగా శిక్ష వేసినట్టయితే ఇంకోసారి ప్రజల లోపల కూడా అభద్ర భావన పోతుంది, ప్లస్ భయం అనేది ఉంటుంది తప్పు చేసేవాడికి అనే ఉద్దేశంగా మీరు మాట్లాడారు. మేమేమంటున్నామంటే ఖచ్చితంగా ఇలాంటి చర్య తీసుకోవాల్సిందే, ఎవరికైనా సమానంగా ఉండవలసిందే, మేము ఇది స్వాగతిస్తున్నాం. అయితే మీరు మొదటగా చేయవలసింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పడదో అప్పుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరో అక్కడి నుంచి మీరు కిందికి ఎమ్మెల్యేలు, మంత్రులు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరెవరు గెలిచిర్రు అనేది వాళ్ళ లీస్ట్ అవుట్ తీసుకొని ప్రతి ఒక్క ప్రతినిధి దగ్గర ఎమ్మెల్యే, ఎంపీ, ఆ తర్వాత ముఖ్యమంత్రి, మంత్రులను మొత్తం IT దాడులు వేపియండి. అందరి అక్రమ సంపాదన బయటికి వస్తుంది, అవినీతి పరులు ఎవరో తెలుస్తుంది. అప్పుడు అవినీతి చేయనోళ్ళు నాయకులుగా కొనసాగుతారు, అవినీతి చేసినోరు జైలుకు పోతారు. ఇంకో నాయకుడు పుట్టేటోడు అవినీతి చేయడానికి కూడా భయపడతాడు. కాబట్టి మీరు అంత మంచి మాట మాట్లాడినందుకు ప్రజలు కూడా హర్షిస్తున్నారు. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి కాబట్టి అప్పటి నుండి కింది వరకు మీ ఇప్పుడు ఎందుకంటే ఎన్నికల ముందు కండువలు మార్చి వాళ్ళ అక్రమ సంపాదన కాపాడుకోవడానికి ఎన్నికల ముందు మారిళ్ళు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా కండువలు మారుతున్నారు. ఎందుకంటే వాళ్ళ సంపదను మిస్గైడ్ మళ్ళీ అక్రమ సంపాదనను కాపాడుకుంటాం. అధికార పార్టీ అయితే అధికార పార్టీ పోతే అధికారులే సెక్యూరిటీ ఇస్తారు. అంటే నార్మల్గా ఇప్పుడు అక్రమ సంపాదనకు కూడా సెక్యూరిటీ ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అధికార పార్టీలు ఉన్న కండువలు ఇప్పుడు బీజేపీ కూడా, మీరు బీజేపీ కూడా లెటర్ రాయండి. బీజేపీ కూడా లెటర్ రాసి అవినీతి పరులను ఎండగట్టడంలో మీరు కూడా సిబిఐ, IT మీరు దాడులు చేపియండి అనే ఉద్దేశం మీద వారికి చెప్పండి. ఇక బీజేపీలో అయితే కోకొల్లలుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మొన్నటిదాకా చూసినాం ఎంతమంది గాలి జనార్దన్ లాంటి వాళ్ళు ఎంతమంది పోయినరు, వాళ్ళ కేసులు కొట్టివేయబడడానికి ప్లస్ వాళ్ళ అక్రమ సంపాదన కాపాడుకోవడానికి. ఇక అందులో జాయిన్ అయితే మిగతా ఏం మాట్లాడడానికి వీలు ఉండదు. ఒకవేళ నువ్వు జాయిన్ కాకపోతే నీ మీద IT దాడులు, సిబిఐ అలాంటి చర్యలు అనేటివి గతంలో మనం చూసినాం. కాబట్టి మీరు మంచి మాట మాట్లాడుతున్నారు కాబట్టి మేము అందరు ప్రజలు కూడా మిమ్మల్ని హర్షిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి మీద కింది నుంచి మీ పార్టీలో కూడా ఇప్పుడు ప్రజెంట్ నువ్వు ఉన్న పార్టీలో కూడా చాలామంది కండువలు మార్చి మీ దాంట్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా గెలిచిర్రు. కాబట్టి ప్రతి ఒక్కరి మీద అలాంటి చర్య తీసుకుంటే మీరు ఒక గొప్ప నాయకుని లెక్క నిలబడతారనేది మేము అందరూ ప్రజలందరూ కలిసి మిమ్మల్ని ఒక అద్భుత శక్తి నాయకుడు అనే లాగున చూస్తారనేది మా ఉద్దేశం. కాబట్టి చివరి వరకు ఇదే మాట మీద చిన్న ఎవరైనా కానీ చిన్న తప్పు చేసి, చిన్నవాడు తప్పు చేసినా పెద్దవాడు తప్పు చేసినా శిక్ష సమానంగానే పడుతుంది. సమానంగానే వాళ్ళకు కూడా శిక్ష చేయాలని ఎంత మంచి మాట మాట్లాడో ఇదే విషయం చివరి దాకా ఉండాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్.